హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే బాగున్నాం, మీరు బాగున్నారా? చూడండి, ఈరోజు అయితే ఇడ్లీ చేద్దామని చేస్తున్నా. చూడండి, ఈ ప్లేట్లో అయితే నేను ఇడ్లీ అయితే పిండి అయితే పెట్టను, ఎందుకంటే ఈ పిండి ఇట్లా పెట్టేస్తే నీట్ ఇట్లా రా బాబు చూపి ఇట్లంతా మునిగిపోతుంది, నీళ్ళన్నీ దీంట్లో వస్తుంటాయి. వచ్చినప్పుడు ఇడ్లీ పిండి అంతా ఖరాబ్ అయిపోతుంది కదా. పై వాటికి కూడా వీటికి కూడా పై ఈ వీటికి కూడా పైకి నీళ్ళు వచ్చేసి పిండి అంతా ఖరాబ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అందుకనేసి అట్లా పెట్టడం లేదండి. ఇడ్లీ పాత్రనే ఇది మంచిగా లేదు అసలు. ఇట్లా తీసుకుంటాడు చెప్పిన అన్న ఇట్లా మంచిగా లేదంటే, లేదమ్మా నీకు పెట్టడానికి నీకు చేత కాదేమో అనేసి అంటాడు. కానీ ఇలా పాత్ర అంతా దీంట్లోనే మునిగిపోతే నేను ఏ విధంగా పెట్టేదండి. అందుకని సరే మనం తీసుకున్నాం కదా, తీసుకుని కూడా ఇది మూడు నెలలు అవుతుంది తీసుకుని. అందుకనేసి సర్లే ఈ ప్లేట్లు ఒక్క దాంట్లో పెట్టకుండా మళ్ళీ అనేసి నేను పెట్టడం లేదు. ఊరికి మాకు కొన్న దానికి వేస్ట్ అయింది కదా, కానీ అందుకనేసి నేను కొనగానేసి నేను దీంట్లో ఇట్లా పెట్టేస్తున్నా. తీసుకొని మనం వేస్ట్ వేయకూడదు కదా, దానికి కొద్ది రోజులు పాత్రని వాడుకోవాలి. మనం తీసుకున్న దానికి డబ్బులు విలువ వేస్ట్ అవుతుంది కదా. ఆయిల్ అయితే వేస్తున్నాను ఫస్ట్, కొంచెం లైట్ లైట్గా ఆయిల్ వేసి, పిండి మరి అంత టై గట్టిగా ఉండకూడదు, కొంచెం గట్టిగా ఉంటే మన ఇడ్లీ అయిన తర్వాత గట్టిగా అయిపోద్ది, స్మూత్గా రావు. అందుకని కొంచెం లైట్గా తక్కువ వేస్తున్నాను పిండి. ఇవ్వండి మొత్తానికి పెట్టేసిన. దీని లాస్ట్ దాంట్లో అయితే పెట్టలేదండి, కింది దాంట్లో అయితే చూడండి, దీంట్లో అయితే పెట్టేసుకున్నాం. మూత పెట్టుకుందాం, ఇడ్లీ అవుతుంటాయి. అంతలోకి మన చట్నీకి అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఏమేమి తీసుకునేటి అని చూపిస్తా. కొంచెం పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నానండి, పచ్చి కొబ్బరి, ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా, చింతపండు కూడా వేయాలి, కానీ లాస్ట్లో వేద్దాం, ఇదంతా వేగి నాకు వేద్దాం. ఫ్రెండ్స్, గుడ్లు కూడా ఉడకబెట్టాను ఉదయాన్నే. పిల్లలకు ఉదయాన్నే గుడ్డు ఒకటి ఇస్తే మంచి చాలా. ఫ్రెండ్స్, పప్పులు మామూలు బట్టి పప్పులు అండి, మామూలు పప్పులు అంటాం మేము. ఇవి కూడా వేయించుకోవాలి, కొంచెం లైట్గా వేయించుకుందాము. లైట్గా వేయించుకుంటే మనం మళ్ళీ ఎక్కువ మాడిపోద్ది కదా.
ఇగోండి పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి, ఉల్లిపాయ, ఒక ఉల్లిగడ్డ వేసుకుని మామూలు పప్పులు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి అన్నీ వేయించుకున్నాము దూరగా లైట్గా వేయించుకున్నాక మిక్స్ చేసుకుందాము. లాస్ట్లో కొంచెం చింతపండు. ఫ్రెండ్స్ ఇక ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయండి. చట్నీ అందు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయండి ఇడ్లీ చట్నీ. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇడ్లీ ఏ విధంగా తయారు చేసేది, బాగా చేసినామో లేదో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇడ్లీ చట్నీ కూడా చాలా బాగుంది. మేమైతే ఇడ్లీ తింటున్నాం. టిఫిన్ అయితే ఈరోజు సండే రోజు అయితే మేము ఇడ్లీ చేసినాం ఇంట్లో. మా టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండి. మీకు నచ్చితే లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.